హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580. ఈరోజు వచ్చేసి మనం సొరకాయ కర్రీ చేసుకుందామండి. సొరకాయ అట్లా కట్ చేసుకోవాలి. లేత సొరకాయ అండి ఇది. ఇదంతా చీలిక తీసుకున్న తర్వాత చూపిస్తాను మీకు. సొరకాయ కట్ చేద్దామండి. ఇదిగోండి ఉల్లిపాయ ఒకటి, ఇది పక్కా పెట్టేస్తాను, తర్వాత కట్ చేస్తాను. సన్నగా కట్ చేసుకుందామండి సొరకాయ. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకుంటే మనకు తొందరగా ఉడుకుతుంది. మాకు బయట డిస్టర్బెన్స్ బాగా వస్తాయండి, ప్లీజ్ ఏమనుకోవద్దు దయచేసి. కింద ఇల్లు మాది, మీకు ఎన్నోసార్లు వీడియోలో కూడా చెప్పి ఉంటాను, నేను చెప్పినాను. కానీ ఏం చేస్తామండి, తప్పదు, రెంట్ ఇల్లు తప్పదు. ఈ విధంగా అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇదిగో చిన్నగా ముక్కలు, ఇదిగో ఈ విధంగా కట్ చేసుకోవాలి. అయితే మన కర్రీ తొందరగా ఉడుకుతుంది. ఇవన్నీ ఒక బౌల్లో తీసుకుందామండి. ఒక ఉల్లిగడ్డ కూడా అంతే చిన్న ముక్కలుగా కట్ చేద్దాము. సొరకాయ కట్ చేసినాక ఇది కట్ చేస్తా. చూడండి, సొరకాయ ముక్కలు చిన్నగా అన్నీ కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిగడ్డ, దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం చూపిస్తానండి. ఇదిగో వెల్లుల్లి, ఉప్పు, జీలకర్ర, దీంట్లో మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, ఇదిగో కొత్తిమీర. ఈ వీటితోటి కర్రీ మనకు రెడీ అవుతుందండి. నేను చూపిస్తాను కర్రీ చేసేటప్పుడు. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, 10 పచ్చిమిరపకాయలు అండి. ఇవి ఘాటుకున్నాయి ఈ పచ్చిమిరపకాయలు. ఇవి తుంచేసుకుందాం దీంట్లో.
మీరు కారము ఉప్పు తినగలిగినంత వేసుకోండి. మీరు ఈ పచ్చిమిరపకాయలు ఘాటు ఉన్నాయండి, అందుకోసమే కొన్ని వేస్తున్నాను. మీరు ఘాటు తినగలిగితే ఎక్కువ వేసుకోండి. ఇదిగో వెల్లుల్లిపాయలు, ఇదిగోండి సాల్ట్, జీలకర్ర అండి, ఇదిగో జీలకర్ర, కొత్తిమీర, ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి కచ్చా పచ్చగా ఇట్లా పట్టుకోవాలండి. దీంట్లో వాటర్ వేయొద్దు, వాటర్ వేయకుండానే మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా మీ వేరే ప్రాసెస్ చూపిస్తాను, మనం కూర వండుకుందాం. ఇక చూడండి, ఆయిల్ పోసుకున్నాను, కొంచెం వేడి కావాలి, ఇంకా వేడి కాలేదండి, ఇప్పుడే పోసినాను. ఇదిగోండి తాలింపు గింజలు, ఇది శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు. నా దగ్గర కరివేపాకు ఎక్కువ లేదండి, కొంచెం ఉన్నది కాబట్టి కొంచెం వేస్తున్నాను. పట్ పట్ అంటున్నది. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందామండి. ఉల్లిగడ్డ మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, మామూలుగా వేగితే సరిపోతుంది మనకు కర్రీకి. అదేవిధంగా కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు కూడా కొంచెం ఆయిల్లో వేగాలి మంచిగా ఇట్లా.
చాలా simple curry and taste curry అండి, బాగుంటుంది. చపాతీకి రైస్కి చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం సొరకాయ ముక్కలు వేసుకుందామండి. చూడండి ఎంత చిన్న కట్ చేసిండో, ఈ విధంగా కట్ చేసుకోండి మీరు కూడా. చూడండి ఈ విధంగా కలుపుకున్నాను. మంట సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. దీంట్లోంచి వాటర్ వస్తుంది. ఇగో క్యాప్ పెట్టేస్తున్నాను, మూత పెట్టేస్తున్నాండి. ఇక సిమ్లో పెట్టుకుందాం, మంట సిమ్లో పెట్టుకుని ఉడకని చూద్దామండి. కర్రీ ఒకసారి కలుపుకుందాము. చూడండి ఈ విధంగా సిమ్లో పెట్టుకుంటే మనకు మంచిగా వాటర్ వస్తాయండి దీంట్లో నుంచి. ఇంకా మనం దీంట్లో ఏమీ వేయలేదు. మసాలా పట్టుకున్నది పచ్చిమిరపకాయలు, మళ్ళా ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ వేసి మిక్సీ పట్టినానండి. ఉప్పు అన్నీ వేసి మిక్సీ పట్టిన. ఇది మెత్తగైనాక అది వేసుకుందాం. చూడండి ఎంత మంచిగా వస్తుందో. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇది మూత పెట్టేద్దాం. ఈ స్టేజీలో కారం వేసుకుందామండి. మనం అన్నీ వేసి మిక్సీ పట్టిన కారం మంచిగా కలుపుకోవాలండి. ముక్కలన్నీ మంచిగా కలవాలి కారానికి, కలిస్తే మనకు బాగుంటుంది టేస్టు. సిమ్లోనేనండి వంట మొత్తం సిమ్లోనే. ఇది హైలో అస్సలు వేయద్దు, మీడియంలో కూడా వేయద్దు. సిమ్లో పెట్టుకుంటే మనకు కమ్మగా రుచి వస్తుంది కూర. ఇప్పుడు ఈ మసాలాలు వేసినాక ఎంత మంచి వాసన వస్తుందండి. పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసినాక కమ్మటి వాసన వస్తుంది. ఎందుకంటే మనం జీలకర్ర వెల్లుల్లి వేసినాము. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. మనం ఇప్పటి వరకు ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయలేదండి. దాంట్లో నుంచి వచ్చిన వాటర్, సొరకాయల నుంచి వచ్చిన వాటర్ తోటే ఉడుకుతున్నది. ఇంకొకటి పోయాలా, అది పోసిన తర్వాత దాంతో కూడా ఉడకాలి కొద్దిసేపు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా మిమ్మల్ని, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్ అండి, మర్చిపోవద్దు. చూస్తున్నప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చివరి వరకు చూడండి వీడియో. మనము పచ్చిమిరపకాయలు పచ్చి వేసినాం కదండి, ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇట్లా ఆ పచ్చి వాసన పోయిన తర్వాత మనకు పచ్చి వాసన పోయేది మనకు వాసన తెలిసిపోతుందండి. ఆ పచ్చి వాసన పోయిన తర్వాత మనం ఇంకా వేరేది యాడ్ చేద్దాం. ఇంకా కొంచెం 2 నిమిషాలు ఉంచుదాం. ఇట్లా చూద్దామండి ఇప్పుడు కర్రీ. చూడండి చక్కగా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం పాలు పోసుకుందామండి. ఇగో ఒక గ్లాస్ పాలు.
ఇవి మీగడ పడ్డదండి, పర్వాలేదు, మీగడ పడ్డా ఇంకా మనకు రుచి కమ్మగా ఉంటుంది. ఇవి కలుపుకుందాము. ఇది మంచిగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకుందామండి. అయితే టేస్ట్ కమ్మగా అంటే కమ్మగా సూపర్ ఉంటుంది. ఇక సిమ్లోనే అండి మంట, హైలో అస్సలు పెట్టద్దు, మీడియంలో పెట్టద్దు. ఇక సిమ్లో ఉడకనిద్దాం, దగ్గరకు అయిందాక ఉడకనిద్దాం. మనకు మీగడ పడ్డది మంచిగా అండి, మీగడ ఇంకా టేస్ట్ వస్తుంది మంచిగా. ఈ క్యాప్ పెట్టేస్తుండండి. చూద్దామండి కర్రీ ఎంతవరకు ఉడికిందో. చూడండి సూపర్గా ఉంది, కలర్ఫుల్గా చాలా బాగుంది. చపాతీకి రైస్ చాలా బాగుంటుంది, చపాతీలో కానీ రైస్లో కానీ చాలా సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి కర్రీ. ఇంకా కొంచెం సేపు ఉడకనిద్దామండి. మనకు చూడండి సిమ్లో పెట్టుకుంటే పాలు విరగవండి, హైలో పెట్టొద్దు ఎప్పుడే కానీ మంట, పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి కర్రీ మాత్రం. రుచి కూడా చాలా బాగుంటుందండి సిమ్లో పెడితే. ఇప్పుడు క్యాప్ పెట్టేద్దాం 2 నిమిషాలు. దీంట్లోకి ఉప్పు సరిపోలేదండి, నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను, కొంచెం సరిపోతుంది. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే చూసుకొని వేసుకోవాలండి. కారం అయితే సరిపోయింది నాకు. అవి ఘాటుకున్నాయండి మిరపకాయలు, నేను వేసిన మిరపకాయలు చాలా ఘాటున్నాయి అవి, అందుకోసం తక్కువ వేసినాను. మీరు ఉప్పు కారము మీ టేస్ట్ మీ ఇష్టం అండి, అది మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. నాకు ఉప్పు సరిపోలేదని ఉప్పు వేసినాను. ఇప్పుడు 2 నిమిషాలు ఆగుదామండి. 2 నిమిషాలు అయిన తర్వాత ఇక డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి మన కర్రీ ఎంత మంచిగా ఉడికిందో, చాలా బాగా వచ్చిందండి కర్రీ మాత్రం. డిష్లో తీసుకుంటున్నాను నేను. చూడండి మన కర్రీ అయితే డిష్లో తీసుకున్నాము. సూపర్ అంటే సూపర్గా, టేస్ట్ మామూలుగా లేదండి. చపాతీకి రైస్కి సూపర్ కాంబినేషన్ అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ రిక్వెస్ట్ అండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇక ఉంటాను, మరొక మంచి వంటతో మీ ముందుకు వస్తాను. మీ Suvartha kitchen 1580.